నిన్న జరిగిన ఎలక్షన్లో ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలందరూ కూడా సహకరించారు. చాలా సంతోషం. ఇది డిపార్ట్మెంట్ కూడా బాగా పనిచేసి ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు లేకుండా కూడా బాగా పనిచేసిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా నా గెలుపు కోసం ప్రతి వారు కష్టపడినారు. ముఖ్యంగా గ్రామాల్లో అయితే రైతులైతేనేమి, పార్టీ కార్యకర్తలు అయితేనేమి, అభిమానులు అయితేనేమి, మహిళలు అయితేనేమి, పార్టీ కుటుంబ సభ్యులుగా పనిచేసినారు. మైనార్టీలు కూడా తమ ఎలక్షన్ మాదిరిగానే నిన్న జరిగిన ఎలక్షన్లో బాగా కష్టపడడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అన్ని వర్గాల వారు కూడా వాస్తవంగా చెప్పాలంటే అన్ని వర్గాల వారు కూడా నిన్న జరిగిన ఎలక్షన్లో ప్రతి వారు కూడా బాగా కష్టపడి మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగానే పనిచేసి అన్ని విధాలుగా మా గెలుపు కోసం కృషి చేసిన అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మహిళలు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చినారు, నిన్న ఓటింగ్లో పాల్గొన్నారు. ఎప్పుడు కూడా చూడలే ఈ విధంగా ఓటు జరగడం, ఇదే మొదటిసారి అనుకోవడం జరుగుతూ ఉంది. బాగా పర్సంటేజ్ కూడా పెరిగింది రాష్ట్రంలో. ఈ విధంగా ఈరోజు నిన్న జరిగిన ఎలక్షన్లు మాత్రము గతంలో కన్నా ఈసారి చాలామంది ఓటుని సద్వినియోగం చేసుకున్నారని చెప్పేసి కూడా తెలుస్తా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా బాగా కష్టపడిన ప్రతి వారికి కూడా అన్ని వర్గాలకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అవసరం అని చెప్పేసి కూడా ఆలోచించే పరిస్థితి ఉంది. ఏదున్నా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. ఆ విధంగానే ఈరోజు నేను అనుకుంటే ఉండేది ఏమంటే, మహిళలంతా కూడా ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి పెద్ద ఎత్తున వచ్చి ఓటులో పాల్గొని ఓటు సద్వినియోగం చేసుకోవడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ప్రతి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏదున్నా మీ కృషికి ఎప్పుడు కూడా నేను మీకు సేవకునిగా పనిచేస్తానని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. గెలుపు మందే, రాష్ట్రంలో మళ్ళా వైఎస్ఆర్ జెండా ఎగరేస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. జగన్మోహన్ రెడ్డి రెండోసారి కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేది గ్యారంటీ అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. మీ అందరి ఆశీస్సులు ఎప్పటికీ పార్టీ పరంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. మేము కూడా మీలో ఒకటిగా ఉంటూ పనిచేస్తానని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఏదున్నా నిన్న జరిగిన ఎలక్షన్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా కృషి చేసినందుకు కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్కారం.
నిన్న జరిగిన ఎలక్షన్లో కూడా ఈవీఎంలు కూడా బాగా సతాయించినాయి. ఆ విషయం అధికారులు కూడా బాగా తెలుసు, ప్రజలకు తెలుసు. లేట్గా స్టార్ట్ అయినా కూడా ఆ టైంని ఎక్స్టెన్షన్ చేయలే వీళ్ళు. ఆ విధంగా కూడా పోలు తక్కువ రానికి కారణం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇప్పుడుండే నిన్న జరిగిన ఎలక్షన్లో చాలామంది ఎంతో అభిమానంతో మా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కూడా వాళ్ళే నిలబడినట్లుగా సొంత కుటుంబ సభ్యులుగా పనిచేసినా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగానే పనిచేసినారు. ఏదున్నా కూడా నా గెలుపు కోసం చాలా మంది కృషి చేసినారు. ఎందుకంటే నా కుటుంబం కూడా ఇంటింటికి తిరిగినప్పుడు కూడా చాలా మంది సపోర్ట్ చేసి వాళ్ళ వెనక ఉండి బాగా పనిచేసినారు. ఏదన్నా గెలవల్ల నాలుగోసారి అని చెప్పేసి అభిమానంతో చాలా చూపిస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మళ్ళా ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మహిళలు కానీ, రైతులు కానీ, యువత కానీ, పార్టీ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ఇంకా తటస్థులు కానీ అన్ని వర్గాల వారు కూడా ఈరోజు ఆదోని పరిస్థితి గమనించి అందరూ కూడా సహకారం ఇచ్చిన ప్రతి వారు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది అవసరం ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాల్ని ప్రతి వారికి అందే విధంగా చేసే పరిస్థితి ఉంది. దాంతోపాటు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ వాలంటీర్ వ్యవస్థను తొలగించి కోర్టుకు పోయి పేదవాళ్ళు అంటే పెన్షన్దారులకంతా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా చాలా ఆలోచించినారు. పెన్షన్లు కూడా ఇచ్చిన తీసుకునే వాళ్ళంతా కూడా ఎందుకు ఈ విధంగా చేసినాడు కాబట్టి ప్రతి వారు కూడా ఫ్యాన్ గుర్తుగా పబ్లిక్గా చెప్తా ఉన్నారు, ఫ్యాన్కి వేస్తాం మేమని చెప్పేసి కూడా చెప్పిన పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా నిన్న వర్షం బాగా వచ్చింది, శుభసూచకం ఇది. వర్షం వల్ల కూడా ఓటింగ్ శాతం కొద్దిగా పెరిగింది మనకి. ఎందుకంటే పనులు పోయే వాళ్ళంతా కూడా నిలబడిపోయినారు కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చి ఓటేసి మహిళలు ఎక్కువ శాతంలో పాల్గొనడం చూసాం. చాలా చోట్ల, చాలా గ్రామాలు చూసినాం, టౌన్లో చూసాం, ఎక్కడ చూసినా కూడా మహిళలంతా కూడా వచ్చి వాళ్ళు ఈ ఓటుని సద్వినియోగం చేసుకున్నారు. ఎందుకంటే ఓటు అనేది 5 ఏళ్ళకి ఒకసారి వస్తుంది కాబట్టి దాన్ని వాళ్ళ పూర్తి స్థాయిలో వాళ్ళు సద్వినియోగం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం ఇది. ఎప్పుడు కూడా ఈ విధంగా మేము ఎప్పుడు కూడా చూడలే. ఈ 4 ఎలక్షన్లో, గత 4 ఎలక్షన్లో కూడా ఎప్పుడు కూడా చూడలే. అయినా ఈసారి ఓటింగ్ శాతం పెరిగింది, 3-4% పెరిగింటుంది. లాస్ట్ టైం కైనా ఈసారి పెరిగింది. అదే కాకుండా ప్రతి వారు కూడా సొంత కుటుంబ సభ్యులుగా పనిచేసినారు అదొకటి. ఎందుకంటే మా మీద అభిమానం చూపించిన ప్రతి వారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. పేరు పేరున వారికి అందరూ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా అభివృద్ధి కోరుకుంటా ఉన్నాం మనమంతా కూడా, అంటే ప్రజలంతా కూడా అభివృద్ధి కావాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతూ ఉంది. దాంతోపాటు సంక్షేమ కార్యక్రమం అందినాయి కాబట్టి ఈరోజు ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఒక ఆలోచన ప్రజల్లో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా మంచి శుభపరిణామం ఇది.
ఏదన్నా అన్ని రకాలుగా నెక్స్ట్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చాలా మార్పులు ఉంటాయి. ఎందుకంటే ఆయన అభివృద్ధిని చేయాలని చెప్పి సంకల్పంతో ఉన్నారు. ఎందుకంటే ఇంకా గ్రామాల్లో కూడా మరుగుదొడ్లు లేవు, చాలా చోట్ల తాగునీటి సమస్య ఉంది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టి తీసుకుపోతాం. ఆషామాషిగా ఉండే పరిస్థితి లేదు ఈసారి. ఎందుకంటే లాస్ట్ టైము ఇబ్బంది పడి ఏదో రకంగా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ ఇచ్చిన మాట ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట నిలబెట్టుకోవడం జరిగింది. ఈసారి ఆయనే చెప్పినాడు, ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తానే కానీ వేరే విధంగా ఇచ్చే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితి అభివృద్ధి కూడా కావాలా, అవసరం అని చెప్పేసి ప్రజలు కోరుకుంటామని చెప్పే పరిస్థితి కూడా చూసాం. ఆ పరిస్థితుల్లో ఖచ్చితంగా అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ అన్ని విధాలుగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. వీళ్ళు అనుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు ఇంకా అధికారంలోకి వస్తా అని చెప్పేసి ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కలలు కట్టున్నారు. ఇది జరిగే పని కాదు, దేనికైనా సిద్ధం మేము. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి రెండోసారి కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేది గ్యారంటీ, ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయేది గ్యారంటీ అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. నా కోసం కృషి చేసిన వారందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా, మైనార్టీలతో పాటు అన్ని వర్గాల వారు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. పేరు పేరున వాళ్ళ కృతజ్ఞతగా నేను రుణపడి ఉంటానని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. నమస్కారం.
అలాగే అభిమానులకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. నిన్న జరిగినటువంటి ఎలక్షన్లో ఆదోని నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఆడబిడ్డ, రైతులైతేనేమి, అన్ని రకాల ప్రజలందరూ కూడా మార్నింగ్ 7 నుంచి కూడా క్యూ లైన్ నిలబడి వారందరూ కూడా సహకరిస్తూ, వారితో పాటు పోలీస్ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులైనటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారికి అందరూ కూడా సహకరిస్తూ నిన్న జరిగినటువంటి ఎలక్షన్లలో మాకు అర్థమైనటువంటి సిచ్యువేషన్ ఏమంటే, అత్యధికంగా మైనార్టీలు లైన్లో నిలబడి రాత్రి 7:30 వరకు కూడా వాళ్ళు వేయటం జరిగింది. సో మా గెలుపు నల్లేరు మీద నడక అనేది మాకు అర్థమైపోయింది. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో 175లో why not 175 అనేటువంటిది జరిగినా కూడా ఆశ్చర్యపడేటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు ఈ రోజున. అంటే రేపు జరగబోయేటటువంటి కౌంటింగ్లో కూడా సాయన్న గారు 50,000 మెజార్టీ గెలవబోతున్నారు. ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.